Telugu Desam party MLA Bandaru Satyanarayanamurthy మీకు అందరికీ కూడా బాగా తెలిసినటువంటి నాయకుడు. ఆయన గతంలో రోజా గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశాడు, తిట్టాడు, బూతులతో రెచ్చిపోయాడు. ఆ రోజు ఎంత కాంట్రవర్సీ అయిందో కూడా మనం చూసాం. దాని మీద రాజు వర్మ గారు స్పందించడం, తర్వాత ప్రభుత్వానికి అది చేరడం, తర్వాత ఇమ్మీడియట్లీగా ఈయన మీద కేసు పెట్టడం, అనేక మంది రోజా గారి అభిమానులు ఆగ్రహించడం, రోజా గారి తరపున అనేక మంది సహా నటి నటులంతా కూడా ఆమెకు తోడుగా నిలబడి, ఆమె వెనుక నిలబడి ఆమెకి సపోర్ట్ చేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తిని ప్రతి ఒక్కరు కూడా ఏకీపారేయడం జరిగింది. ఆనాడు పెద్ద వైరల్ అయింది. బూతులతో రెచ్చిపోయాడు, మామూలు కూడా కాదు, బండ బూతులే, బూతులు కూడా కాదు, బండ బూతులు అనేసి చెప్పాలి. అది ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాము మనం అంటే, బండారు సత్యనారాయణమూర్తి గారు ఏదో ఒక ఇంటర్వ్యూలో రోజా గారిని బండబూతులు తిట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తనని హోటల్లో అందరి ముందు మెచ్చుకొని కౌలిగించుకున్నాడంట. అక్కడే గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా చాలామంది అయ్యన్న పాత్రుడు, చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలోనే, అయ్యా బండారు సత్యనారాయణమూర్తి గారు, మీరు సబాష్, మీరు గొప్పగా మాట్లాడారు, గొప్పగా బండబూతులు తిట్టారు, మీ వెనక మేము ఉండాం అని చెప్పేసి ఆయన సపోర్ట్ చేశారంట పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క అసలు నిజ స్వరూపం ఏంటో ఇదిగో బండారు సత్యనారాయణమూర్తి ద్వారా ప్రజలకందరికీ కూడా తెలిసే విధంగా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఒకసారి మీరందరూ కూడా ఆయన మాటలోనే వినొచ్చు ఒకసారి.
కానీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నన్ను హోటల్లో మెచ్చుకున్నారు. ఇది ఈ రోజా ఎపిసోడ్ అయిన తర్వాత ధైర్యంగా ఉండమన్నారు ఆయన నన్ను. పవన్ కళ్యాణ్ గారే అందరి సమక్షంలో, గంటా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీని గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, తర్వాత అందరూ ఉన్నాం, గన్నబాబు అందరూ ఉన్నాం. అందరూ సమక్షంలో ఆయన నన్ను మెచ్చుకొని అభినందించి కౌగిలించుకున్నారు.
అందరి సమక్షంలో అభినందించి కౌలిగించుకున్నాడంట. సబాష్, నీ వెనకనే ఉన్నా, నువ్వు ఇంకా బాగా తిట్టాలి, ఇంకా బాగా బండబూతులతో తిట్టాలి అని చెప్పేసి మెచ్చుకున్నాడంట, కౌలిగించుకున్నాడంట. మెచ్చుకోవడం కూడా కాదు, కౌలిగించుకున్నాడంట. కౌలిగించుకొని అప్రిషియేట్ చేశాడంట. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క అసలు స్వరూపం అనేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఇదే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి ఆయన వెనక. అవి టైం వచ్చినప్పుడు అన్నీ కూడా బయట వస్తూ ఉంటాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొత్తం పై నుంచి కింది వరకు విషంతో నిండిపోయినాడు. వైసీపీ మీద, వైసీపీ నాయకుల మీద పవన్ కళ్యాణ్కి తల నుంచి అరికాలు వరకు బాగా విషంతో నిండిపోయాడు ఆయన. అంత ఘోరంగా తయారైపోయాడు ఆయన.
చూడండి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడే మాట ఇది. పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకున్నారు. ఒక మహిళా ఎమ్మెల్యే మీద ఒక ఎమ్మెల్యే బండబూతులతో రెచ్చిపోతే ఆయనకి సపోర్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ జన సైనికులు వాళ్ళంతా కూడా మాట్లాడుకోవాలి. అంటారేమో, రోజా గారు మా పవన్ కళ్యాణ్ గారిని తిట్టలేదా, రెచ్చిపోలేదా మా మీద అని చెప్పేసి మాట్లాడచ్చేమో. పవన్ కళ్యాణ్ గారి గురించి రోజా గారు ఎప్పుడు కూడా బండబూతులతో ఏ రోజు కూడా తిట్టలే. ఆమె ఏ తిట్టినా కానీ రాజకీయ పరంగానే తిట్టిందే తప్ప ఆమె పర్సనల్గా బూతులతో ఏ రోజు కూడా ఆమె తిట్టలే. అది కూడా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. రోజా గారిని మీరు ఒక నెగిటివ్ షేడ్లు తీసుకెళ్ళిపోయారు అంతే. అలా తీసుకెళ్ళిపోయి ఒక ఇంకేదో ఆమె మీద ఒక నెగిటివ్ ప్రచారం బాగానే చేసి.